ఇచ్చినందుకు. సార్, ఇప్పటిదాకా దేవుళ్ళ గురించి చాలా మంచి చర్చ జరిగింది సార్ ఇక్కడ. అయితే ఈ సభా వేదికగా నేను ఒక అంశాన్ని ప్రభుత్వం దృష్టికి, తద్వారా ఈ సభ దృష్టికి కూడా తీసుకురాబోతా ఉన్నా సార్. యాదాద్రి టెంపుల్ నిర్మాణానికి సంబంధించి జరిగినటువంటి ఒక భారీ అవినీతి సాక్ష్యాలతో సహా ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి సార్. దీని మీద ఎంక్వైరీ జరగాలి సార్. దానికి సంబంధించిన 2-3 విషయాలు తమరు ముందు పెడతాను సార్. సార్, ఇక్కడ ఈ వాటర్ బాటిల్ ఉంది సార్. ఈ వాటర్ బాటిల్ నిర్మించినందుకు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒకసారి ఎంబీ, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒకసారి ఎంబీ సార్. కొన్ని ఉదాహరణలు చెప్తే సార్ చాలా షాకింగ్ విషయాలు. ఇవి రైట్ టు ఇన్ఫర్మేషన్ ద్వారా తీసుకున్నటువంటి అంశాలు సార్. ఇందులో ప్రధానంగా సార్, ఈ యాదాద్రి నిర్మాణానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అధికారులందరినీ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన తీసుకున్నారు సార్. అందులో 8 మంది అత్యంత కీలకంగా ఉన్నారు సార్. ఒక అవుట్సోర్సింగ్ అధికారి, ఆయనది ఆడ పనిచేస్తాడు, ఆయన రెస్పాన్సిబిలిటీ ఏముండదు సార్, ఆయన లయబుల్ కాడు రేపు పొద్దున. అదే ప్రభుత్వ అధికారి అయితే ఖచ్చితంగా లయబుల్ అవుతాడు సార్. ఒక అవుట్సోర్సింగ్ అధికారి ద్వారా దాదాపు 1300 కోట్ల రూపాయల టెండర్లు పిలిచినారు. అతనికి ఏ రెస్పాన్సిబిలిటీ లేదు సార్, ఇది ప్రజాధనం. రెండో అంశం సార్, ఇక్కడ కాంట్రాక్టు సంస్థలు సార్ చాలా విచిత్రంగా ఒక్కొక్కటి చెప్తే సార్, ఇగో క్లియర్గా 17 లక్షల రూపాయలకు ఒప్పందం చేసుకుంది సార్ ఒక కాంట్రాక్ట్ సంస్థ. 17 లక్షల రూపాయలకు మేము ఈ వర్క్ చేస్తామని చెప్తే 17 లక్షలు నీకు ఏడ సరిపోతాయ్యా అని 4,78 లక్షలు బిల్లు ఇచ్చారు సార్ ఆయనకు. ఇంకా అది కాదు సార్, ఇంకా అదొక చిన్నది, అది ఇంకా అంటే 27 రెట్లు ఎక్కువ ఇచ్చారు సార్. ఇంకొక అంశం సార్, టెంపుల్ సిటీ లేఅవుట్ పేరు మీద ఒప్పందం చేసుకోరు సార్. 25 లక్షలకు మేము పనిచేస్తామని ఒక కాంట్రాక్ట్ సంస్థ ఒప్పందం చేసుకుంది సార్. 25 లక్షలకు నువ్వేడ చేస్తావా, నువ్వు పేదోడివి, 3,96 లక్షలు తీసుకొని ఇచ్చారు సార్. సార్ ఇంకొక అంశం సార్, మెయిన్ ఎంట్రన్స్ పచ్చదనం కోసం సార్ 11 లక్షలకు మేము వర్క్ చేస్తామని టెండర్ ఒప్పందం చేసుకున్నారు సార్. 2,28 లక్షలు వాళ్ళకు డ్రా చేసి ఇచ్చినారు సార్. ఇట్లా సార్ సాయి పావని కన్స్ట్రక్షన్స్ అని చెప్పి ఒక కంపెనీ, ఇంకొక కంపెనీ సన్షైన్ ఇన్ఫ్రా అని ఇంకో కంపెనీ సార్. వీళ్ళిద్దరు కలిసి వాళ్ళు ఒప్పందం చేసుకుంది సాయి పావని కన్స్ట్రక్షన్ ఒప్పందం చేసుకుంది 51 కోట్లు అయితే వాళ్ళకు 145 కోట్లు ఇచ్చినారు సార్. అలాగే సన్షైన్ ఇన్ఫ్రా అనేటువంటి టెంపుల్ సిటీ అభివృద్ధి కోసం ఆయన ఒప్పందం విలువ తక్కువ ఉంటే ఆయనకు 129 కోట్లు ఇచ్చినారు సార్. అసలు ఎట్లా ఇది 300 నుంచి 2000% వరకు ఎక్కువ చెల్లింపులు చేసిరు సార్. దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ సార్? ఇక్కడ క్లియర్గా సార్ ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో దీనిపైన ఎంక్వైరీ జరగాలి సార్. యాదాద్రి నిర్మాణం చాలా పవిత్రమైంది సార్. తమరు కూడా వచ్చినారు సార్ మొన్న ఏకాదశి రోజు. మేము కూడా అందరం కూడా లక్ష్మీనరసింహస్వామి వారి దైవ దర్శనానికి పోతాం సార్. అక్కడ సివిల్ కాంట్రాక్ట్ వర్క్లు కానీ లేకపోతే అక్కడ గుళ్ళో జరిగినటువంటి పచ్చదనం ల్యాండ్స్కేప్కి సంబంధించినటువంటి కానీ దాదాపుగా ఎన్ని కోట్లు అంటే సార్, ఈ సొమ్ముకు ఎవరు జవాబుదారు సార్? 1300 కోట్ల రూపాయల పనులకు ఎవరు బాధ్యత వహిస్తారు సార్? కనీసం దీనికి జవాబు చెప్పేటోళ్ళు లేకుండా అయిపోయింది సార్. ఇవాళ అన్ని తప్పుడు లెక్కల ద్వారా ఇగో ఏ అధికారి పనిచేసిండు ఆ టెండర్లు అంటే ఆయన పేరు కూడా ఇవ్వలేదు సార్. ఆయన డిసిగ్నేషన్ ఇచ్చిన ఆయన పేరు కూడా ఇవ్వలే. ఇంకా అట్లా ఇంకా ఇగో దానికి సంబంధించి టెండర్ కాపీలు సార్, కావాలంటే తమరు చూడొచ్చు సార్, వీటిని తమరికి పంపిస్తున్నాను సార్. ఇట్లా చేసినటువంటి మోసాలని మీరు ఒక్కసారి సభ దృష్టికి కూడా తీసుకుపోతా ఉన్నా సార్. దీని మీద సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ జరగాల సార్, లేదంటే ఈ సభా సంఘాన్ని ఒకటి ఏర్పాటు చేసినా సరే దీని మీద విచారణ చేపట్టాలి సార్. దాదాపు వందల కోట్ల రూపాయలు గోల్మాల్ జరిగింది సార్. దీంట్లో యాదాద్రి నిర్మాణంలో జరిగినటువంటి గోల్మాల్ల పైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర ఎంక్వైరీ చేయాలి. పెట్టినటువంటి ఖర్చులు, ఈ కాంట్రాక్ట్ల వ్యవహారం పైన వైట్ పేపర్ కూడా రిలీజ్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా సార్. ఇంకా సమాచారం కావాలంటే కూడా నేను ప్రభుత్వానికి ఇస్తా సార్. ఈ ప్రభుత్వం దయచేసి గౌరవ సభాపతి గారు తమరి ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ఎంక్వైరీకి ఆదేశించండి సార్. Thank you sir.